నమస్తే. రాష్ట్రంలో అసెంబ్లీ, లోక్సభ ఎన్నికల పోలింగ్ గడువు సమీపిస్తున్న నేపథ్యంలో అధికార YSR Congress Party దూకుడుగా వెళుతోంది. మేమంతా సిద్ధం పేరుతో చేపట్టిన బస్సు యాత్రతో జనంలోకి దూసుకెళుతోంది. నేటికి ఈ బస్సు యాత్ర పద్నాలుగవ రోజుకు చేరుకుంది. కడపలో యాత్రను ఆరంభించిన అనంతరం నంద్యాల, కర్నూలు, అనంతపురం, శ్రీ సత్యసాయి పుట్టపర్తి, అన్నమయ్య రాయచోటి, చిత్తూరు, తిరుపతి, నెల్లూరు మీదుగా ప్రకాశం, పల్నాడు జిల్లాల్లో అడుగుపెట్టారు వైఎస్ జగన్. పదమూడవ రోజున పిడుగురాళ్లలో బహిరంగ సభలో ప్రసంగించారు. ఇరవై ఒక్క రోజుల పాటు బస్సు యాత్రను నిర్వహించాలని వైఎస్ జగన్ నిర్ణయించిన విషయం తెలిసిందే. ఇంకో వారం రోజుల్లో బస్సు యాత్ర ముగిసే అవకాశం ఉంది. ఈ నెల పద్దెనిమిదవ తేదీన శ్రీకాకుళం జిల్లాలోని ఇచ్చాపురంకు చేరుకొని అక్కడ బస్సు యాత్ర ముగింపు సభలో ప్రసంగించేలా రూట్ మ్యాప్ను సిద్ధం చేసింది వైఎస్ఆర్సీపీ. అనంతరం వైఎస్ జగన్ కడప జిల్లాకు బయలుదేరి వెళ్లనున్నట్లు తెలుస్తోంది. ఈ నెల ఇరవై ఒకటి, ఇరవై రెండు తేదీల్లో తన సొంత నియోజకవర్గం పులివెందులలో ప్రచార కార్యక్రమాల్లో పాల్గొంటారని సమాచారం. ఇరవై రెండవ తేదీన పులివెందులలో తన నామినేషన్ పత్రాలను దాఖలు చేస్తారని చెబుతున్నారు. ఈ మేరకు కడప జిల్లా అధికార యంత్రాంగానికి సమాచారం అందినట్లు తెలుస్తోంది. నామినేషన్ పత్రాలను దాఖలు చేసిన అనంతరం వైఎస్ జగన్ రాష్ట్ర వ్యాప్తంగా మరోసారి పర్యటనలు నిర్వహిస్తారు. మే పదకొండవ తేదీన ఎన్నికల ప్రచారానికి తెరపడేంత వరకు కూడా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో రోడ్ షోలు, బహిరంగ సభలను ఏర్పాటు చేసేలా కార్యాచరణ ప్రణాళికను జగన్ రూపొందించుకున్నారు. పులివెందుల నియోజకవర్గం ప్రచార బాధ్యతలను ఆయన భార్య వైఎస్ భారతి తీసుకుంటారు. కడప లోక్సభ పరిధిలోని పులివెందుల, కమలాపురం, జమ్మలమడుగు, మైదుకూరు, బద్వేలు, ప్రొద్దుటూరు, కడప అసెంబ్లీ నియోజకవర్గాల్లో భారతి విస్తృతంగా పర్యటిస్తారు. పార్టీ అభ్యర్థుల గెలుపు కోసం ఆమె ప్రచారాన్ని నిర్వహిస్తారు. సార్వత్రిక ఎన్నికల్లో భాగంగా ఏపీ అసెంబ్లీ, లోక్సభ నియోజకవర్గాల్లోనూ ఒకేసారి పోలింగ్ జరగనున్న విషయం తెలిసిందే. నాలుగో దశలో ఏపీ అసెంబ్లీతో పాటు దేశవ్యాప్తంగా పది రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాల్లో తొంభై ఆరు లోక్సభ స్థానాలకు పోలింగ్ జరుగుతోంది. ఈ నెల పద్దెనిమిదవ తేదీన నామినేషన్ల దాఖలు ప్రక్రియ ఆరంభమవుతుంది.